ఆగు, నిలబడు.
రవి, మాస్క్ వేసి తీసుకురండి. మాస్క్ వేసి తీసుకురండి.
గ్రీన్ ఫ్రెష్ ఉన్నట్టున్నది కదా?
నల్లమందు. దీని సోర్స్ ఇంకా డెస్టినేషన్ వాళ్ళు దొరికిన తర్వాత మనకు అర్థమైంది. అవును, సీజ్ చేద్దాం. అయితే కొత్త మన ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం కూడా వాళ్ళు ఈ గాంజా అమ్మి సంపాదించిన ఆస్తులన్నీ కూడా జప్తు చేస్తారు. ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేస్తాం మేము. వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసిన తర్వాత సిక్స్టీ ఎయిట్ ఎఫ్ ఎన్డీపీఎస్ కింద ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా మనం సీజ్ చేసి గవర్నమెంట్కి రావడం ఇట్లాంటివన్నీ చేస్తాం. అందరికీ నమస్కారం. నిన్న ట్వెల్త్ రోజు మధ్యాహ్నం మిర్యాలగూడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మనము అవుట్స్కర్ట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో సిఐ గారికి ఉన్న ఇంటెలిజెన్స్ ప్రకారం, వాళ్ళ సోర్స్ ప్రకారం కొంతవరకు గాంజా వస్తున్నది అని చెప్పి ఇన్ఫర్మేషన్ రాకొస్తే మనం వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరిగిందండి. ఆ వెహికల్ చెకింగ్ చేసే సమయంలో రెండు వెహికల్స్ సస్పీషియస్గా ఉంటే మనం దూరంకి వెళ్ళి చూసి వాడిని వాళ్ళని పట్టుకో ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళేట క్రమంలో మనము ఆ ఒక వెహికల్ మనకి టూ వెహికల్స్ పట్టుకోవడం జరిగింది. ఆ two vehicles, one is Mahindra Bolero, one is Mahindra Marazzo. ఇందులో మొత్తం మనకి one hundred and forty kgs ganja worth మొత్తం thirty five lakhs ganja plus two vehicles మనం పట్టుకోవడం జరిగింది. ఈ టూ వెహికల్స్ కూడా ఒక వెహికల్ హైదరాబాద్ నుంచి, ఒక వెహికల్ సూర్యాపేట నుంచి. Main organizer A one, his name is Nunavath Jagan, ఇంకోటి ఏ టూ నునావత్ మంచియా నాయక్. వీళ్ళిద్దరు కూడా పాత అఫెండర్స్ అండి. వీళ్ళ మీద కూడా పాతగా కేసెస్ ఉన్నాయి సేమ్ ఎన్డీపీఎస్ దాంట్లో. వీళ్ళు లో వీళ్ళకి తెలిసిన ఇంకొక పర్సన్ దగ్గర నుంచి అక్కడ ఈ వన్ ఫార్టీ కేజీస్ వరకు గాంజా లోడ్ చేసుకొని మిర్యాలగూడ నుంచి వాళ్ళు మళ్ళీ వాళ్ళ నెక్స్ట్ లొకేషన్ ఎక్కడికి పోవాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ వేసుకోవడం జరిగింది. సో మనము ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో మనం ఒక వెహికల్లో ఈ ఈ గాంజా పట్టుకునేసరికి మిగతా వాళ్ళు నలుగురు పరారీలో ఉన్నారు. వాళ్ళ మీద మనము ప్రత్యేకంగా ఒక మూడు బృందాలు తయారు చేసి ఇన్స్పెక్టర్ ర్యాంక్ మీద మనం వాళ్ళని పట్టుకోనికి వెతుకుతూ చూస్తున్నాము. అందులో మనకి ఇప్పుడు A five, his name is Bukya Ramu. ఇతనికి రెండు లెగ్స్ ఫ్రాక్చర్ ఉన్నాయి. ఇతను పారిపోనికి చూస్తే ఇతని వల్ల కాలేదు. సో ఇతని మనం ఇవాళ మన కస్టడీలో ఉన్నాడు. మిగతా వాళ్ళు మన పోలీస్ వాళ్ళు వచ్చినారని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఎంతవరకు గాంజా ఉందో అంతవరకు తీసుకొని పారిపోయినారు. వాళ్ళని కూడా మేము త్వరలోనే వన్ టూ డేస్లో పట్టుకుంటాం. వాళ్ళ మీద కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది, వర్కౌట్ అవుతున్నది. సో ఇప్పటికీ మన దగ్గర we have caught around one hundred and forty kgs which is worth thirty five lakhs. ఇదంతా కూడా కమర్షియల్ క్వాంటిటీ అండి. So commercial quantity anything more than twenty kgs commercial quantity. దీని మీద శిక్ష అనేది కూడా కఠినంగానే ఉంటుంది. ఎనీ ఎస్పెషల్లీ కమర్షియల్ క్వాంటిటీలో ఉంటే మాత్రం కూడా దీని మీద పీడీ యాక్ట్ పెట్టడం ఇట్లాంటివి కూడా మనం చేయడం జరుగుతుంది. మిగతా అక్యూజ్డ్ నునావత్ జగన్, నునావత్ మంచియా నాయక్, ఆమ్గోత్ నాగరాజు, బానోత్ సాయి వీళ్ళందరూ కూడా పెన్పహాడ్ మండలంలో వీళ్ళందరూ అక్కడ విలేజర్స్, వీళ్ళందరూ కూడా పాత అఫెండర్స్. సో వీళ్ళలో మన దగ్గర ఇప్పుడు ఒకరు కస్టడీలో ఉన్నారు, మిగతా వాళ్ళని కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా డిఎస్పీ మిర్యాలగూడ గారు, టౌన్ గారు, టౌన్ ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ టీం, ఎస్పెషల్లీ హాలియా ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసి ఇది చేయడం జరిగింది. మిగతా వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకుంటాం. Thank you.